హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే భీమవరం మెట్టవాటం కలిగిన పిల్లలైతే కోడి పిల్లలైతే అందుబాటులో ఉన్నాయి. ఏడు పిల్లలైతే రెండు నెలలు దాటిన రెండు నెలలు ఉంటాయండి. ఏడు పిల్లలకైతే ఒక పిల్ల అయితే ఎనభై రోజుల వయసు ఉంటుందండి ఆ కాకి పిల్లకైతే. ఈ మెట్టవాటం కోడి పిల్లలు మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. భీమవరం మెట్టవాటం కోడి పిల్లలండి ఇవన్నీ కూడా. ఇందులో రెండు రెండు పెట్ట పిల్లలు అయితే ఉన్నాయి, మిగతా అన్నీ కూడా పుంజు పిల్లలే. మీరు చూడొచ్చు, ఇది పుంజు పిల్లే, కాకి పిల్ల కూడా పుంజు పిల్లే. ఇవన్నీ కూడా పుంజు పిల్లలన్నీ మీరు చూసుకోవచ్చు. చేతువ పిల్ల ఒకటి, రెండు చేతువాలు, అబ్రాసు మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా భీమవరం రిచ్ వాటర్కి సంబంధించిన పిల్లలు. మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి ఎనిమిది వందలు అండి. ఫైనల్ మొత్తం బల్క్గా తీసుకుంటే ఇవ్వడం జరుగుద్ది. అదే రెండేసి పిల్లలు అయితే ఒక్కొక్కటి తొమ్మిది వందలు పడుతుందండి. రెండేసి రెండు పిల్లలు గట్రా కావాలంటే తొమ్మిది వందలు పడుతుందండి ఒక్కొక్క పిల్ల వచ్చి. Thank you friends, thank you. Please my channel subscribe. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, కొంచెం ఎదరికెళ్తుంది. మీరు అందరూ సపోర్ట్గా ఉంటారంటూ అని కోరుతున్నాను. Thank you friends, thank you.